కాదు, పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఎప్పుడో వీకెండ్లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని కన్ఫెషన్ రూమ్లో మాట్లాడారు దాని గురించి. బట్ హీజ్ అస్సలు అలా కాదు. ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతాం. దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చెయ్యేసినందుకు అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అంటే I don't accept.
అంటే అమ్మాయి అన్నది, రమ్య అన్నది.
ఆమంటే ఇంకా మరి నాకు తెలియదు.
కాదు, అంటే రీతు గారు ఒక మాట, డెమాన్ పవన్ కి మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు? ఎందుకు ఏడ్చారు బయటికి వచ్చేటప్పుడు? అంటే అంత సీక్వెన్స్ ఏముంది?
మిస్ అవుతున్నాను.
ఎందుకనంటే ఫస్ట్ సెకండ్ వీక్ నుంచి we become friends. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు, అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్లో ఉండి పొద్దు నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఏడుపు రాదా?
అంటే అందరూ ఉన్నారు కదా చాలా మంది.
అందుకే ఏడ్చారా? మీరు ఏడ్చేటప్పుడు చాలా క్యూట్గా ఉంది అంటున్నారు మీ వర్స్.
సో ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటూనే ఉన్నారు. బయట ఉన్న టాక్ ఏంటంటే wife and husband ఎలా గొడవ పడుతుంటారో మీరిద్దరు అట్లా కొట్టుకుంటున్నారు.
అసలు మాకు ఎందుకు గొడవలు వస్తున్నాయో, ఎందుకు కొట్టుకుంటున్నాయో మాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇద్దరికి కోపం ఎక్కువ, ఇద్దరు ఆడుకుంటూ ఉంటాం, మళ్ళీ ఇద్దరు కలిసిపోతూ ఉంటాం.